హాయ్ అందరికీ, సత్తుపల్లిలో ఉండే వాళ్ళందరికీ హాయ్. చాలామంది కామెంట్లు పెట్టారు మా ఊరు మా ఊరు అని చెప్పి. మేమైతే రిసెప్షన్కి వచ్చాం కదా, ఇలా అయితే రెడీ అయ్యాను. మీ చిక్ మీకు ఈ చీర గుర్తుందో లేదో, వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నాను కదా, ఆ రోజు కన్నా నాకు తెలిసి ఈ రోజు లుక్ బాగా అనిపించింది. జ్యువెలరీ ఫ్రమ్ స్ఫూర్తి జ్యువెల్స్. అయితే వంటలు వచ్చేసరికి ఇంట్లోనే చేపిస్తున్నారండి. బేసిక్గా ఏంటంటే మనము ఈ మధ్యకాలంలోని ఏ చిన్న అకేషన్ అయినా క్యాటరింగ్స్కి ఇచ్చేస్తున్నాం. బట్ ఇక్కడ అట్లా కాకుండా అది ఇది కూడా క్యాటరింగే అనుకోండి, బట్ ఇంట్లోనే మొత్తం వాళ్ళ టీం అంతా వచ్చి వంటలు అవి చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇలా చూడడము. అరౌండ్ నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్స్ వరకు వచ్చి ఉంటారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద ప్లేస్ ఉంది, అక్కడే సంగీత్, హల్దీ అండ్ రిసెప్షన్ అన్నీ ప్లాన్ చేసుకున్నారు. వీళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు కిషోర్ వీడియో తీస్తున్నాడని చెప్పి. మా మేడం గారి కాన్సన్ట్రేషన్ అంతా జ్యువెలరీ పైనే ఉంది. ఇంకా మా పూర్విక విషయానికి వస్తే చెప్పలేము, ఎందుకంటే ఎక్కడ ఆడుకుంటో తెలియదు, వెతుక్కోవడమే సరిపోతుంది. ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి లంచ్ చేసేసి బయలుదేరిపోవాలి. కిషోర్కి అయితే అసలు నిద్ర లేదు ప్రాపర్గా చెప్పాలంటే, కంటిన్యూగా డ్రైవింగ్ చేస్తానే ఉన్నాడు. ఇక్కడ రిసెప్షన్ అయిన తర్వాత కేక్ కటింగ్ ప్లాన్ చేసుకున్నారు. ఇంకా అంతే, స్టార్ట్ అయిపోతున్నాం. ఈలోపు రాణి గారు స్లోగా వచ్చి నా కోసం బొకే తీసుకొచ్చారు. Thank you so much అండి, thanks a lot. And friends అని చెప్పాను కదా, వాళ్ళే. అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా చూసుకున్నారు. Thanks a lot. And బయలుదేరిపోతున్నాం. That's for mini vlog.